ఫైనల్గా ఎందుకు నాకు మీరు ఎవరు సమాధానం చెప్పలేదు. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు, ఏ ఊర్లో ఉన్నారు, చంద్రబాబు ఎక్కడా, ఏ ఊర్లోను, ఆరోగ్యం చూసుకోవడానికి వెళ్తే ఎలా ఉంది ఆరోగ్య సమస్య, ఆరోగ్యం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, లేదు ఏదో ఫ్యామిలీ ట్రిప్ వెళ్తే కొన్ని ఏ ఊర్లో ఉన్నాడు అనేది $1 మిలియన్ క్వశ్చన్. దానికి సమాధానం అడుగుదామని పిలిచాను మిమ్మల్ని. తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్. ఇప్పుడు కాకపోయిన తర్వాతనే ఫోన్లో మెసేజ్ పెట్టండి. మీరు don't mind, ఏమనుకోవద్దు.
సార్, చెప్పిన వాళ్ళకి పారితోషికం కదా సార్ అది.
అది ఆయన చెప్తాను, పారితోషికం తర్వాత ఇస్తాను, తర్వాత చెప్తాను.
మీకు ప్రభుత్వం తరఫున వ్యవస్థ ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్ళారు మీకు 5 నిమిషాల్లో.
తర్వాత అది మీరు ఇప్పుడు మీ మీడియా అంతా ఏ రకంగా ఉన్నారు? మీరు వ్యవస్థల కంట, ప్రభుత్వాల కంట, ఎవరైనా మాట్లాడితే వ్యక్తుల కంట అతీతంలో కదా మీ తల భ్రమ, అతీతంలో కదా మీ భ్రమ.
ప్రమాణే అంటున్నారు కదా సార్.
అదే అందుకే మేము చెప్తాను, మరి భ్రమ అనకపోతే మిమ్మల్ని అది చేస్తామంటే మరి మేము వచ్చి ఇంట్లోకి వెళ్ళిపోదా? అదే కదా మీ భ్రమ, మీ కెమెరాల భ్రమ, అన్నిటికీ అతీతమే కదా మీరు. అందుకు మిమ్మల్ని అడిగాను నేను. మీరు మీ మీ ఒకసారి ఫీలింగ్ ఎలాగిస్తారండి మీరు, బ్రహ్మ సృష్టికర్తలు మేమే, బ్రహ్మ విశ్వేశ్వరు, ఏది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మేమే అనేటట్లు మీరు ఇస్తారు ఒక్కోసారి.
అందరూ భావన అందరికీ ఉండదు.
XYZ సందర్భం బట్టి ఇస్తుంటారు ఒక్కొక్కసారి ఒక్కొక్క మీడియా. నేను వాళ్ళు అంటలేదు, అందరినీ. ఇలాంటి కల్చర్ ఇంతకుముందు లేదు. ఇంతకుముందు ఎవరి మీద మాట్లాడాలంటే కొంచెం ఆలోచించేవారు, కొంచెం ఉండేవారు. ఇప్పుడు అది లేదు. అందుకు నా ప్రశ్నకి మాత్రం సమాధానం కాదు. బాబా ఎక్కడా? దయచేసి తెలిస్తే చెప్పండి. ఆయన ఆరోగ్యం ఉన్నారు కదా?
బాబు అంటే ఎవరి బాబు అంటే చెప్పండి.
ఎక్కడున్నా ఆరోగ్యంగా ఉన్నారు.
సోషల్ మీడియాలో బాబు ఎక్కడ మొదలెడితే కంగారు పడ్డారు, ఆయన మళ్ళీ లాస్ట్ ఇస్తారు మళ్ళీ.
అవునమ్మా,
సరే దాన్ని తిప్పి తిప్పి
కాదు నేను తప్పు మాట్లాడినా, తప్పే మాట్లాడినా. భాషలో ఏం తప్పు ఉంటే సారీ, ఏమైనా కామాలు పుల్ స్టాప్లు ఇలా వర్డింగ్ తప్పు ఉంటే తీసేయండి, పర్వాలేదు, నేనేమనుకోను. కానీ యాడ్ చేయకండి, కానీ తీసేయండి, నేనేమనుకోను.
మా నాయకుడు ఎక్కడికి వెళ్ళి చెప్పాం కదా. ఇంకొక స్నాక్స్ కెమెరాలు ఆపేయండి, ఆపేయండి అంటున్నాను.
ప్రోగ్రామ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిందంట.
ఆ లైవ్ ఆపేయండి, ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయింది అంటున్నాను అంతే. మరి ఆపేయండి అర్థం ఏంటి మరి? మేము ఉత్తరాంధ్రలో వచ్చాం కదా, మేము చాలా వెనుకబడి ప్రాంతం వచ్చాం, చాలా బ్యాక్వర్డ్. అందుకని మేము మాకంత కల్చర్ లేదు, భాష మీ భాషతో మేము అందుకోలేము మీకు.
వాళ్ళు సార్ అమ్మాయిన భ్రమలు, మేము కాదు.
మీ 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 భాషకి, మీ మీ ఐక్యూకి, మీ ఇంటెలిజెన్సీకి మేము అందుకోలేము.
అది కాదు సార్.
అందుకని అలా అన్నా అనుకోవద్దు దయచేసి. తీసేయండి కెమెరా తీయండి, ఎవరిదో తీసుకుని ముందు తీయండి. ఇవి తీస్తే మున్నే పర్వాలేదు.